ఇవాళ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి డెమోగ్రఫిక్ డివిడెండ్స్ రావాలనే ఉద్దేశంతో పాపులేషన్ కంట్రోల్ నుంచి పాపులేషన్ మేనేజ్మెంట్ వైపు తీసుకెళ్ళి రాబోయే రోజుల్లో తెలుగువారు ప్రపంచ దేశాల్లో ఉండాలి, అక్కడ నాయకత్వం వహించాలి, తద్వారా రాష్ట్రాల్లో ఒక స్వర్ణాంధ్ర, హెల్దీ వెల్దీ హ్యాపీ ఆంధ్రప్రదేశ్ నిర్మాణం కావాలని ఇచ్చిన లక్ష్యం మేరకు ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నిటికన్నా ప్రాథమికమైంది స్వర్ణాంధ్రలో మొదటి స్థానం ఇచ్చింది హెల్దీకి, తర్వాత వెల్దీ, తర్వాత హ్యాపీ. అంటే ఆరోగ్యంగా ఉంటే సంపద సృష్టి జరుగుతుంది, సంపద సృష్టి జరిగితే ప్రజలు సంతోషంతో జీవిస్తారనే భావంతో వారు ఈ లక్ష్యాన్ని నిర్దేశించడం జరిగింది. దాంట్లో భాగంగా సంవత్సర కాలంలో సమూలమైన మార్పులు తెచ్చామని నేను చెప్పను, కానీ ఒక తొలి అడుగు వేశాం. ప్రజల్లో ప్రభుత్వ ఆసుపత్రుల పట్ల విశ్వాసాన్ని పెంచగలిగాం. ముఖ్యంగా రెండు వేల నలభై ఏడు నాటికి మెటర్నల్ మార్టాలిటీ రేట్ని వన్ ల్యాక్ లైవ్ బర్త్స్కి ఇప్పుడు ఉంటున్న నలభై ఐదు నుండి ఐదు లోపల తీసుకురావాలని, ఇన్ఫాంట్ మార్టాలిటీ రేట్ని ఇరవై మూడు నుంచి రెండు లోపల తీసుకురావాలని, అదేవిధంగా ఆరోగ్యం మీద చేస్తున్న అవుట్ ఆఫ్ పాకెట్ ఎక్స్పెండిచర్ అరవై మూడు శాతం నుంచి యా ఐదు శాతంలోకి తీసుకొచ్చే దిశగా ప్రయత్నాలు చేయాలని, తదనుగుణంగా ప్రభుత్వ రంగంలోని ఆరోగ్య సంస్థలని ప్రైమరీ హెల్త్ నుంచి సెకండరీ హెల్త్, టెర్షరీ హెల్త్ దాకా పటిష్టపరచాలని వారు ఇచ్చిన నిర్దేశానుసారం ఇవాళ ప్రత్యేకంగా దృష్టి పెట్టడం జరిగింది. ఇవాళ రాజమ మహేంద్రవరంలో రెండు ఫ్లోర్లలో ఎంసీహెచ్ వార్డుని మనం ప్రారంభించుకోవడం, నూట యాభై అదనపు పడకల్ని కూడా డెబ్బై ఐదు వార్డులలో, అదేవిధంగా చిన్నపిల్లల కోసం ఒక నలభై స్పెషల్ బర్న్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్లని, పిఐసియు, నియోనాటల్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్లని కూడా మనం ప్రారంభించుకోవడం జరిగింది. ఎస్ఐసియుకి అనుబంధంగా ఇరవై ఐదు పడకలతో మదర్ కేర్ బ్లాక్ను కూడా ఇవాళ మనం ప్రారంభించుకున్నాం. ఈ పీడియాట్రిక్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్ కానీ, ఎన్ఐసియు కానీ, ఎస్ఐసియులో కానీ అధునాతనైన ఎక్విప్మెంట్, వార్మర్స్ దగ్గర నుంచి, ఫోటోథెరపీ దగ్గర నుంచి, రేడియో వార్మర్సు, సిప్యాప్లు, ఇటువంటి అధునాతన ఎక్విప్మెంట్ కూడా పెట్టి ఒక నాణ్యమైన వైద్య సేవల్ని అందించే ప్రయత్నం చేస్తున్నాం. గత సంవత్సరం కాలంగా ఈ వచ్చిన మార్పుకి ఒక టెస్టిమోనియల్ ఏంటయ్యా అంటే, ఇవాళ ఆసుపత్రి ప్రాంగణంలో వచ్చిన తల్లిని లేదా ఇతరత్ర అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళని అడుగుతున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. కింది స్థాయి వైద్య సిబ్బంది దగ్గర నుంచి సీనియర్ డాక్టర్ల దాకా నవ్వుతూ పలకరిస్తూ వారి సమస్యల్ని తెలుసో తెలియక అవగాహన రాహిత్యంతో కూడా అడుగుతున్న కొన్ని ప్రశ్నలకి చాలా ఓపికగా సమాధానం చెప్తూ వారిలో విశ్వాసాన్ని పెంచుతున్నారు, వారికి మెరుగైన వైద్యం కూడా అందిస్తున్నారని అందరూ చెప్పడం జరిగింది. ముఖ్యంగా డిస్టిక్ అర్లీ ఇంటర్వెన్షన్ సెంటర్లో కూడా ఇప్పుడే చెప్పారు, చాలామందిని అడుగుతున్న క్రమంలో ఎవరమ్మా ఎవరు రెఫర్ చేశారు, ఎవరైనా ఆశా చెప్పారా, ఏందని చెప్పారా, లేదా అంగన్వాడీ సెంటర్ నుంచి ఎవరైనా అంగన్వాడీ వర్కర్ చెప్పారా అంటే వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు అని చెప్తూ చివరికి అనేక రకాలైన ప్రభుత్వ ఆసుపత్రుల నుంచి కూడా మీరు ఇవాళ ప్రైవేట్ ప్రభుత్వ ఆసుపత్రుల నుంచి మీరు రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళండి అని చెప్పే పరిస్థితి వచ్చిందంటే ఇవాళ ఎటువంటి నాణ్యమైన వైద్య సేవలు ఇక్కడ అందుతున్నాయనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సి ఉంది. అదేవిధంగా డిస్టిక్ అర్లీ ఇంటర్వెన్షన్ సెంటర్లో ఫోర్ డీస్కి డెవలప్మెంటల్ డిలేసెస్ కానీ, డిసీజెస్ అట్ బర్త్ కానీ, డిఫెక్ట్స్ కానీ, డెఫిషియన్సీస్ కానీ, ఇటువంటి నాలుగు రకాల వ్యాధుల్ని అతి త్వరగా అర్లీ డిటెక్షన్ కారణంగా అర్లీ ఇంటర్వెన్షన్స్తో వాటిని నయం చేసే అవకాశం ఉంది. క్లెఫ్ట్ కానీ, లిప్ క్లెఫ్ట్ కానీ, లేదా క్లెఫ్ట్ ఫుట్ కానీ, ఇంకో అనేక రకాలైన ఇబ్బందులతో బాధపడుతున్న రెటినోపతి, ఇక్కడ ఆరు మంది పిల్లలకి భవిష్యత్తులో చూపు రాదు అనుకుంటున్న పిల్లలకి ఇవాళ రెటినోపతి సర్జరీ చేయడం వల్ల ఆ బిడ్డలకి, ఎస్ఐసియు బిడ్డలు ఇవాళ భవిష్యత్తులో వాళ్ళకి కంటి చూపు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఇతర ఏ ప్రభుత్వ ఆసుపత్రులు లేని విధంగా కూడా డెంటల్ చైర్స్ ఇక్కడ ఉన్నాయి, డెంటల్ డాక్టర్ కూడా ఉన్నారు. ఈ రకంగా పిల్లల్ని ప్రాథమిక దశలోనే, చిన్న వయసులోనే వారి భవిష్యత్తులో పడబోయే వాటి వ్యాధుల్ని గుర్తించి వారికి ఒక ఎలక్ట్రా ఒక ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డును కూడా తయారు చేసి భవిష్యత్తులో వాళ్ళ ఆరోగ్య సంరక్షణ చే తీసుకునే బాధ్యత ఇవాళ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వ సహకారంతో రాష్ట్రంలో చేస్తూ ఉంది. దీంట్లో భాగంగా మనం ఇవాళ చూసాం, ఈ రాజమండ్రిలో ఈ పీడియాట్రిక్ కొత్త పీడియాట్రిక్ వార్డులో ఎటువంటి ఎటువంటి అదనపు సౌకర్యాలు కలుగుతున్నాయి, దానివల్ల ప్రజల్లో ఎటువంటి సంతృప్తికరమైన ప్రభావం పడుతుందనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అయితే ఇప్పుడే ఒక మాట చెప్పారు, ఇక్కడ ఓపీ ఎమ్మెల్యే గారు చెప్తున్నారు, ఓపీ ఎనిమిది వందల నుంచి పది వందలు పెరిగిందంటే దానికి ప్రజల్లో విశ్వాసం పెరగడం కారణమని అంటుంటే, ఇటువంటి ప్రజల్లో సంతృప్తికరమైన వాతావరణం ఏర్పడడం ఇష్టం లేని ప్రతిపక్షం గత ఐదు సంవత్సరాల పాటు నేను రాజకీయాలు మాట్లాడదలుచుకోవాలి, కానీ ఇటువంటి అసత్య ప్రచారాలు చేస్తున్నప్పుడు, విష ప్రచారాలు చేస్తున్నప్పుడు, తద్వారా ప్రజల్లో ఒక అపోహలు సృష్టించే ప్రయత్నం చేస్తున్నప్పుడు, తద్వారా నాణ్యమైన వైద్య సేవలకు ప్రజలను దూరం చేసే ప్రయత్నం జరుగుతున్నప్పుడు చెప్పాల్సిన అవసరం వస్తుంది. ఆరోగ్యశ్రీ సేవలు అందట్లేదు కాబట్టి ఇవాళ ప్రభుత్వ ఆసుపత్రుల మీద లోడ్ పెరుగుతోంది అనే విష ప్రచారం చేస్తున్నారు. ఇవాళ ఒకటే మీడియా మాధ్యమంగా నేను చెప్తున్నాను, గత సంవత్సరం రోజుల్లో మేము వచ్చిన నాటికి రెండు వేల ఐదు వందల కోట్లు ఆశా ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్ అసోసియేషన్ వాళ్ళకి రెండు వేల ఐదు వందల కోట్లు నెట్వర్క్ హాస్పిటల్కి బాకీలు ఉన్నాయి. అవి తీరుస్తూ రెండో వైపు మౌలిక సదుపాయాల కల్పన మీద కూడా ప్రత్యేకంగా దృష్టి పెడుతున్నాం. ఇవాళ ఒక్కొక్క హాస్పిటల్ క్యాన్సర్ సెంటర్ని కడపలో, కర్నూలు మొదలు పెట్టాం, కడపలో క్యాన్సర్ సెంటర్ని మొదలు పెడుతున్నాం, కేజీహెచ్లో క్యాన్సర్ సెంటర్ని మొదలు పెడుతున్నాం, ఒంగోలు కడపలో క్యాత్ ల్యాబ్స్ మొదలు పెడుతున్నాం, కడపలో సూపర్ స్పెషాలిటీ సేవలను అందుబాటులో తీసుకొస్తున్నాం. ఇవన్నీ కాకుండా ఓపీ దాని కారణంగానే ఓపీ సేవలు కానీ ఐపీ సేవలు పెరుగుతున్నాయి. మూడు వేల రెండు వందల డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్లు కేవలం ఒక సంవత్సరం కాలంలో ప్రభుత్వం అనేక ఆసుపత్రులు ఏర్పాటు చేసిందంటే మీరు అర్థం చేసుకోవచ్చు. అనలైజర్ల దగ్గర నుంచి అతి ఖరీదైన సిటీ సిమ్యులేటర్ల దాకా, లినాక్ మిషన్ల దాకా కూడా అతి ఖరీదైన పరికరాలను కూడా, వైద్య పరికరాలను కూడా కొనడం జరిగింది. దాని కారణంగా ఇవాళ ప్రభుత్వ ఆసుపత్రుల్లో విశ్వాసం పెరుగుతూ ఉంది. మీరు ఇక్కడ వెళ్తే, ఒంగోలు ఆసుపత్రికి వెళ్తే మీరు బ్రెస్ట్ ఒక డాక్టర్ బ్రెస్ట్ క్యాన్సర్కి సర్జరీ చేసి రీకన్స్ట్రక్షన్ చేయగలిగాడు, ప్రోస్థెసిస్ చేస్తున్నారు. అనేక ఆసుపత్రుల్లో ఈ రకమైన నాణ్యమైన అధునాతనమైన వైద్య సేవలు ఇవాళ ప్రభుత్వ రంగంలో దొరుకుతున్నాయి. అయినప్పటికీ కూడా వీళ్ళు చేస్తున్న ప్రచారం అసత్యం అని చెప్పడానికి ఏంటంటే కారణం, ఆరోగ్యశ్రీ ఆపేశారని ఒక పత్రికలో రాశారు.
ఆరోగ్యశ్రీ ఆపేశారు పూర్తిగా, ప్రజలు విలువాళ్ళాడిపోతున్నారు, ఎక్కడ బయట తిరగట్లేదు, అది ఇది అన్నట్టు మాట్లాడారు. ఆ రోజు నేను చూశాను ఎంత జరిగింది ఈరోజు ప్రియాత్ర అడ్మిషన్ ప్రియాత్రయేషన్స్ ఎంత జరిగాయి, ఆరు వేల ఐదు వందల ప్రియాత్రయేషన్లు జరిగాయి. మామూలుగా సగటున ప్రియాత్రయేషన్లు రోజు ఎంత జరుగుతాయి? ఐదు నుంచి ఐదు వేల ఐదు వందల వరకు జరుగుతాయి. అడ్మిషన్స్ ఎన్ని జరుగుతాయి? ఆరు వేల నుంచి ఆరు వేల రెండు వందలు ఈరోజు జరిగాయి. సగటున ఎంత ఎంత జరుగుతాయి? ఐదు వేల దాకా జరుగుతాయి. వీళ్ళు ఏదైతే వాళ్ళు నెట్వర్క్ హాస్పిటల్స్ వాళ్ళు నోటీస్ ఇచ్చి ఆపేశారని విషప్రచారం ఆపనే లేదు, విషప్రచారం చేశారో ఆనాడు పదహైదు వందలు ప్రియాత్రయేషన్లు పెరిగాయి, దాదాపు వెయ్యి అడ్మిషన్లు పెరిగాయి. ఇవాళ మీరు సగటున ఏ నెట్వర్క్ హాస్పిటల్స్లో చూసినా కూడా ఇవాళ అడిగితే ఏడు వేల ప్రతిరోజు ఏడు వేల ప్రియాథరైజేషన్లు అడ్మిషన్లు జరుగుతున్నాయి సగటున. మీరు ఇక్కడే ఈ ప్రాంతానికి సంబంధించిన వారే ఆ ఆశా హాస్పిటల్స్ అసోసియేషన్కి అధ్యక్షులుగా ఉన్నారు విజయ్ కుమార్ గారు. విజయ్ కుమార్ గారిని అడిగితే, మీరు మీడియా మిత్రులు అడిగితే తెలుస్తుంది, అయ్యా దీని ప్రభావం ఏమైనా పడిందా, వైద్య సేవలు పెరిగాయా, వస్తున్న వారి సంఖ్య పెరిగిందా తగ్గిందా అడిగితే సమాధానం చెప్తారు. ఎందుకంటే గతంలో లాగా అవినీతి ఇప్పుడు లేదు, అవినీతి తగ్గుతూ వస్తుంది, ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఓపీ సేవలు పెరుగుతున్నాయి, డాక్టర్లు అందుబాటులోకి వస్తున్నారు. ఇవన్నీ కారణంగా అయితే ఈ మంచి పేరు ప్రజల్లో, ఇటువంటి ప్రభుత్వం పట్ల ఒక మంచి ప్రభుత్వం అనే భావన ప్రజల్లో నెలకొంటున్న తరుణంలో ఇటువంటి విషప్రచారం చేస్తున్నాం. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. నేనేదో ఇది చెప్పట్ల, ఇవాళ ఈ మొత్తం ఈ హాస్పిటల్లో ఇరవై ఇరవై ఏసీలు మాత్రం ఉండేది, ఇవాళ యాభై ఏసీలు ఉన్నాయి ఒక హాస్పిటల్లో. రో వైద్య సిబ్బందికి వస్తున్న రోగగ్రస్తులకి సౌకర్యంగా ఉండాలి కదా, సౌకర్యంగా ఉండటానికి కనిపిస్తున్నవేవి. మీరు గతంలో ఈ వీల్ చైర్లు ఇరవై మాత్రం ఉండే. నేను గత సంవత్సరం వచ్చి పోయినప్పుడు, నేను సంవత్సరానికి పది నెలల క్రితం వచ్చాను, వచ్చి సమీక్ష నిర్వహించా. నిరీ నిర్వహించిన తర్వాత నేను అమరావతికి వెళ్ళి ఒక థర్టీ పాయింట్ యాక్షన్ ప్లాన్ పెట్టాను. అంటే ఎక్కువ ఫైనాన్షియల్ ఇంప్లికేషన్ లేని పదిటిని గుర్తించి చిన్న చిన్న వీల్ చైర్లు కానీ, లేదా స్ట్రెచర్లు కానీ, లేదా కొద్ది క్లీన్లీనెస్ పెంచడం కానీ, లేదా బాత్రూమ్లు క్లీన్గా పెట్టడం కానీ, లేదా ఎఫ్ఎన్ఓలు ఎంఎన్ఓలు సమయానికి రావడం కానీ, డాక్టర్ల అటెండెన్స్ పెంచడంలో కానీ, లేదా పని పని చేయని పరికరాలు ఉంటున్న చోట ఆ డయాగ్నిక్ పనిచేసేలాగా చేయడం కానీ, రోజువారీ వాటిని క్యాలిబ్రేషన్ చేయడం కానీ, చిన్న చిన్న తీసుకునే నిర్ణయాల కారణంగా ఇవాళ ఇరవై ఉంటున్న స్ట్రెచర్లు ముప్పైకి పెరిగాయి. వీల్ చైర్లు ఆరు ఉంటున్న ఇవి ఇరవై రెండుకి వెళ్ళాయి స్ట్రెచర్లు. నాలుగు ఉండేవి ఓపీ కౌంటర్లు. ప్రజలు ఎందుకు ఎక్కువ వస్తున్నారంటే గతంలో నాలుగు ఓపీ కౌంటర్లు తక్కువ ఉంటే ఒక్కొక్క ఓపీ కౌంటర్ దగ్గర రెండు గంటలు తాపత్రయపడాల్సిన, వేచి ఉండాల్సిన దౌర్భాగ్యకర పరిస్థితులు ఉంటే ఇవాళ నాలుగు నుంచి ఒక్క రాజమండ్రిలోనే ఓపీ సెంటర్లను పది పెంచాం. అదేవిధంగా ఈ ఓపీ కన్సల్టేషన్ మానిటరింగ్ డైలీ రోజు ఐదు ఉండేవి, ఇవాళ వాటిని పదిహేడు పెంచాం. కంప్లైంట్ బాక్సులు కూడా గతంలో ఉండేవి కాదు, ఇవాళ పది కంప్లైంట్ బాక్సులు పెట్టడం జరిగింది. సైన్ బోర్డులు మీరు ఎక్కడ చూసినా చూడండి, వన్ జీరో ఫోర్కి అవినీతి ఏదైనా జరుగుతుందా, అవినీతిని కూడా తగ్గించే ప్రయత్నం చేస్తున్నాం. గతంలో అరవై ఒక్క శాతం ఉండేది, దాన్ని నలభై శాతం కన్నా తక్కువ తెచ్చాం. అదేదో గొప్ప మార్పు అని చెప్పను, రా ఒక సంవత్సర కాలంలో మేము తీసుకున్న చర్యల కారణంగా వచ్చిన మార్పు, దాన్ని మరింత కాస్త ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా ఈ స్టాఫ్ అటెండెన్స్ గతంలో డెబ్బై ఏడు శాతం ఉండేది, ఒక సంవత్సరం క్రితం డెబ్బై ఏడు శాతం ఉండేది. రకరకాల కారణాల వల్ల, మానిటరింగ్ లేకపోవడం వల్ల, ఇతరత్ర కారణాల వల్ల ఇవాళ అది కాస్త ఎనభై ఏడు నుంచి ఎనభై ఎనిమిది శాతానికి పోయింది. మరి సెకండరీ హెల్త్లోనైతే సెకండరీ హెల్త్ సిహెచ్సిలో ఏరియా హాస్పిటల్ అయితే అరవై నాలుగు మాత్రం ఉండే, అరవై నాలుగు శాతం. ఇవాళ అది ఎనభై ఆరు శాతానికి పెరిగింది. అంటే ప్రభుత్వం నిరంతరం తీసుకుంటున్న ఎఫ్ఆర్ఎస్ సిస్టంలో కానీ, లేదా ఎక్కడన్నా అటెండెన్స్ సమయానికి రాకపోతే వారికి నోటీస్ ఇవ్వడం కానీ, లేదా ఈఎల్ కట్ అన్ని లీవులు కట్ చేయడం కానీ, లేదా పెనాల్టీ వేయడం కానీ చేస్తున్న కారణాల ఇవాళ మార్పు వచ్చింది. పైగా ప్రభుత్వం కూడా నో మోటివేట్ చేస్తుంది. ముఖ్యమంత్రి గారు స్వయంగా ప్రతి పదహైదు రోజులకు ఒకసారి ఆరోగ్య వ్యవస్థకు సంబంధించిన సమీక్షలు నిర్వహిస్తూ ఏ రకంగా మన బాధ్యత మన బాధ్యతను గుర్తు చేస్తూ, పవిత్రమైన వైద్య వృత్తిలోకి వచ్చిన డాక్టర్లు ఏ రకంగా వైద్య వృత్తిని దైవకారంగా భావించి రోగులకు సేవ అందించాలనే విషయాన్ని పదే పదే ఆ నాయకత్వం గుర్తు చేయడం వల్ల ఇవాళ ఆ డాక్టర్లు కానీ వైద్య సిబ్బందిలో కానీ ఒక మోటివేషన్ రావడం కారణంగా ఇవన్నీ పెరిగాయి. గతంలో అటువంటి సమీక్షలు ఐదు సంవత్సరాల్లో ఏ ముఖ్యమంత్రి సమీక్ష చేసిన పాపాన పోలేదు. ఆ శాఖకు సంబంధించిన మంత్రులు ఎవరో సుబ్రహ్మణ్య గారు మీకు తెలుసా? ఎవరో ఆ పేర్లు కూడా చెప్పే పరిస్థితి లేదు. అది ఇవాళ పరిస్థితుల్లో మార్పు వచ్చింది. ఈ ఇటువంటి మార్పులు వచ్చాయి. అంతెందుకు, నేను సంవత్సరం క్రితం ఇక్కడికి వచ్చినప్పుడు నా దృష్టికి ఒక ప్రధానమైన ఇది వచ్చింది, ఫ్రీజర్లు లేవని. నేను వెంటనే అప్పుడే కొత్తగా వచ్చాం, ఫ్రీజర్లు లేకపోవడం ఏంటి, మార్చిరి ఉందా అన్న, మార్చిరి ఉంది, మార్చిలో ఫ్రీజర్లు లేవు అని ఒకరు అన్నారు. ఇంకోరు లేదు ఫ్రీజర్లు ఉన్నాయన్నారు. ఏటా కన్ఫ్యూజింగ్గా మాట్లాడుతున్నారు, ఫ్రీజర్లు లేవంటున్నారు, ఫ్రీజర్లు ఉన్నాయంటున్నారు అని. అంటే ఒకతను చెప్పాడు, కాదు సార్ ఫ్రీజర్లు ఉన్నాయి కానీ అది ప్రభుత్వ ఫ్రీజర్లు కాదు, మరి ఎవరివి అన్నా, వైసీపీ నాయకుడివి అన్నారు. వైసీపీ నాయకుడు అంత ఉదార భావంతో ఇటు తెచ్చి ఫ్రీజర్లు పెట్టి నడుపుతున్నాడు అంటే, కాదు సార్ ఒక్కదానికి రెండు వేలు మూడు వేలు ఛార్జ్ చేస్తున్నారు అని. అరే ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రభుత్వ మార్చురీలో ప్రైవేట్ వాళ్ళు వచ్చి ఫ్రీజర్లు పెట్టి వ్యాపారాలు చేసే పరిస్థితి. నేను అబద్ధం చెప్పట్లా, జరిగింది ఇది. ఆనాడు నేను ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళా, ఎమ్మెల్యే గారు ఇటువంటి దౌర్భాగ్య పరిస్థితులు అంటే ఇప్పుడే నేను చూడలేదన్నా, ఖచ్చితంగా వారం రోజుల తర్వాత నాకు ఫోన్ చేసి ఫోన్ చేసి నాలుగు ఫ్రీజర్లు నేను సిఎస్ఆర్ యాక్టివిటీ కింద పెట్టించాను. పాపం పేదలు చనిపోతే ఫ్రీజర్లో శవం పెట్టుకోవాలంటే కూడా ఆ రా ఆనాడు రాబందులకి రెండు వేలు మూడు వేలు చెల్లించాల్సిన పరిస్థితి వస్తే ఒక బాధ్యతాయుతమైన ప్రజాప్రతినిధిని ఎన్నుకుంటే దాని సత్ఫలితాలు ఏ రకంగా ఉంటాయనే విషయాన్ని నేను ఇక్కడ చెప్పగలుగుతున్నాను. ఏనాడు గతంలో ఎప్పుడైనా చూడండి, ఎక్కడైనా జిల్లాలో ప్రజాప్రతినిధులు ఈ రకంగా వచ్చి ప్రజలతో మాట్లాడి లేదా మీడియాతో సమస్యలు తెలుసుకుని వాటిని పరిష్కరించేది. మేము ఇప్పుడు కూడా కోరుతున్నాం. ఇప్పుడు వాడుతున్న వాళ్ళందరూ అందరూ మంచిగా చెప్తుంటే అమ్మా అన్నీ మంచిగా చెప్తున్నారు, బాగుంది, మేము వచ్చామని, లేదా మీ ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎమ్మెల్సీ గారు ఉన్నారు అని అని కాదు, నిజంగా ఏమన్నా కొరతలు ఉన్నాయా చెప్పండి అని కూడా అడుగుతున్నాం. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే ఆ కొరత ఏదో తెలుస్తూనే క్షేత్రస్థాయిలో వాటిని పరిష్కరించే దిశగా ప్రయత్నాలు చేయడానికి అవకాశం ఉంది. ఇది ఇవాళ జరిగింది. వీటిలో మార్పు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. విమర్శలు చేసే వాళ్ళు విమర్శలు చేస్తుంటారు, విమర్శల గురించి మేము పట్టించుకోదలుచుకోలేదు. పని చేయాలి, ప్రజల ఆరోగ్య సంరక్షణ మా బాధ్యతగా మేము అనుకున్నాం, అది చేసి తీరుతాం. మరీ ముఖ్యంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మేము ఆర్భాటంగా మెడికల్ కాలేజీని మొదలు పెట్టేశామని గొప్పలు చెప్పుకున్నారు. నేను చూసా, అరే ఐదేళ్లలో ఎంత ఖర్చు పెట్టారు, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఎంత, నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లు, నాలుగు వందల నలభై కోట్లు.
సివిల్ స్ట్రక్చర్కి అయితే ముప్పై ఐదు కోట్లు ఎక్విప్మెంట్ కోసం, నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చి ఎంత ఖర్చు పెట్టారే అధికారంలోకి వచ్చిన తర్వాత చూశాను నేను. మొదలుపెట్టే కాలేజీల విషయం వదిలేయండి, అప్పటికే క్లాస్ తరగతులు మొదలైన కాలేజ్ పరిస్థితి ఆనాడు డెబ్ ఖర్చు పెట్టింది డెబ్బై ఐదు కోట్ల అరవై లక్షలు. నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లు ఖర్చు పెట్టాల్సిన చోట డెబ్బై ఐదు కోట్ల అరవై లక్షలు మాత్రమే ఖర్చు పెడితే ఐదేళ్లకు గాను మేము వచ్చిన తర్వాత ఇవాళ అరవై తొమ్మిది లక్షలు అద అరవై తొమ్మిది కోట్లు పెట్టి ఇప్పటికీ హాస్పిటల్ మీద నూట నలభై కోట్లు ఖర్చు పెట్టి నూట నలభై నాలుగు కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. మొత్తం మీద గతంలో ఐదేళ్లలో డెబ్బై ఐదు కోట్లు, కేవలం ఒక సంవత్సరంలో డెబ్బై కోట్లు. దాన్ని బట్టి ఒక నాణ్యమైన వైద్య సేవలు అందించడమే కాకుండా ఈ రాష్ట్రంలో పేద విద్యార్థులకి నాణ్యమైన విద్యను కూడా అందించే దిశగా కూడా ఈ కూటమి ప్రభుత్వం. ఇంకా మిగతా కాలేజీల గురించి నేను చెప్పదలుచుకోలేదు. బయట ఈ మిగతా కాలేజీలు అయితే ఐదేళ్లలో పార్వతీపురానికి టెండర్ పిలవలే. ఈ పక్కనున్న పాలకొల్లుకు మీరు వెళ్ళి చూస్తే అది వర్షం నీళ్ళలో మునిగిపోయి ఉంటుంది. ఒక రెండు అడుగుల పునాదులు వేశారు. ఆ పునాదుల మీద మెడికల్ కళ కళ ఇప్పుడు సీట్లు తెచ్చుకోవాలట. ఆ సీట్లు తెచ్చుకొని పిల్లలకి వైద్యం చెప్పాలట. అది మాజీ ముఖ్యమంత్రి గారు ఎక్కడ పోయినా మాట్లాడుతుంటారు. నన్ను ఒకసారి అందుకే వచ్చి చూస్తే చీపురుపల్లిలో ఎక్కడుందో, ఏ పునాదుల దగ్గర ఉన్నాయో, లేకుంటే బాపట్లలో ఎక్కడున్నాయో, లేకపోతే పెనుగొండలో ఏ స్థాయిలో ఉన్నాయో చూడండి. ఒక్క పులివెందులకు మాత్రమే మూడు వందల కోట్లు ఖర్చు పెట్టారు. మిగతా చోట్ల ప్రతి చోట కాలేజీలు మొదలైన చోట కూడా డెబ్బై ఎనభై కోట్లు ఖర్చు పెట్టలేదంటే మిగతా ప్రాంతాల్లో విద్యార్థుల గురించి ఆయన ఎటువంటి వివక్ష చూపాడో మళ్ళీ ఇవాళ గొప్పగా చెప్పుకుంటాడు. ఒక పులివెందుల నేను ఒప్పుకుంటున్నా, పులివెందుల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టాల్సి వస్తే మూడు వందల కోట్లు ఖర్చు పెట్టారు. మరి పక్కనున్న ఆదోనిలో నలభై కోట్లే ఖర్చు పెట్టారు. ఆ పక్కనే ఉన్న మదనపల్లిలో నలభై ఆరు కోట్లే ఖర్చు పెట్టారు. ఈ పక్కన ఉన్న ఇక్కడికి వచ్చే పాలకొల్లులో మూడు కోట్లు కూడా ఖర్చు పెట్టారు. పార్వతీపురం లాంటి చోట అయితే ట్రైబల్ ఉన్న చోట టెండర్ పిలవలే, ఐదేళ్ళు టెండర్ పిలవడానికి కూడా వాళ్ళకి ఓపిక లేదు. ఇవాళ మళ్ళీ అసత్య ప్రచారాలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. వాటిని అన్ని మార్పు తెస్తున్నాం. నిన్న కూడా నిన్న కూడా ఈరోజు యాదృచ్ఛికంగా నేను ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్న మెడికల్ కాలేజీల గురించి, నిన్న కూడా మూడు వందల యాభై రెండు కోట్లు పాడేరు. మేము ఏదైతే చెప్పామో వాళ్ళకి చిత్తశుద్ధి లేదు, గిరిజన ప్రాంతాల్లో ప్రజల కోసం, పేదల కోసం, వాళ్ళకు నాణ్యమైన వైద్య సేవలు అందించడం కోసం మాకు చిత్తశుద్ధి ఉంది కాబట్టి నిన్న పాడేరు కాలేజీకి, పిడుగురాళ్ళ కాలేజీకి, మచిలీపట్నం కాలేజీకి మూడు వందల యాభై రెండు కోట్లు మెడికల్ కళాశాల నిర్మాణానికి నిన్ననే మంజూరు చేయడం జరిగింది. ఈ రకంగా మేము చేస్తుంటే అసత్య ప్రచారాలు చేసుకుంటున్నారు. ఏదైనా ప్రజలు గమనిస్తున్నారు. మేమైతే కట్టుబడి ఉన్నాం. ఒక ఆరోగ్య సంరక్షణ మేము ఈ ఈ నేను చెప్పినట్టుగా రెండు వేల నలభై ఏడు నాటికి ఈ మానవ వనరుల లైఫ్ ఎక్స్పెక్టెన్సీ డెబ్బై ఒక సంవత్సరాల నుంచి ఎనభై ఐదు సంవత్సరాలకు తీసుకెళ్లాలని ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం. ఇవాళ రాష్ట్రంలో ఉంటున్న సమర్థ నాయకత్వం కారణంగా, కేంద్రం నుంచి అందుతున్న సహకారం కారణంగా వీటిని ముందుకు తీసుకెళ్తాం. అదేవిధంగా ప్రైమరీ సెంటర్, ప్రైమరీ హెల్త్లు కూడా విశేషమైన ఇవాళ కృషి చేస్తున్నాం. విలేజ్ హెల్త్ క్లినిక్ మూడు వేల ఐదు వందల విలేజ్ హెల్త్ క్లినిక్ నిర్మించడానికి నిధులు మంజూరు చేస్తున్నాం. అదేవిధంగా వంద కొత్తగా పిహెచ్సీలు కూడా మంజూరు చేస్తున్నాం. ఇవాళ కూడా బీపీహెచ్ ఇప్పుడు వీళ్ళ బ్లాక్ హెల్త్ యూనిట్లు కూడా రాజానగరంలో కూడా చేస్తున్నాం. అవి కూడా దాదాపు నూట అరవై ఎనిమిది ఒకసారి, నూట అరవై ఆరు ఒకసారి, నూట రెండు ఒకసారి మంజూరయ్యాయి కేంద్ర ప్రభుత్వం నిధుల నుంచి. వాటిని కూడా పూర్తిగా సత్వరం పూర్తి చేస్తాం. ఈ ఈ రకంగా మౌలిక సదుపాయాల పరంగా ఉన్న వాటిని ఒక్కొక్కటిని గుర్తించి వాటిని పూర్తి చేసుకుంటున్నాం. పెద్ద ఎత్తున చేస్తున్న నియామకాల కారణంగా, రిక్రూట్మెంట్ కారణంగా కూడా ఒక సెకండరీ హెల్త్లోనే వాళ్ళ ఆరు వందల ఉద్యోగాలు కొత్త రిక్రూట్మెంట్స్ కానీ లేదా ఇన్ సర్వీస్ కోటా ద్వారా వచ్చిన విద్యార్థుల ద్వారా వచ్చింది. వాళ్ళని ఈ ప్రొఫెసర్, అసిస్టెంట్ ప్రొఫెసర్ స్థాయిలో వాకిన్ ఇంటర్వ్యూలు పెట్టి ఉద్యోగాలు తీసుకుంటున్నాం. మూడు సార్లు వాకిన్ ఇంటర్వ్యూలు చేశాం. అక్కడికి సరిపోకపోతే సెకండరీ హెల్త్ నుంచి లాటరల్ ఎంట్రీ చేసి టెర్షరీ హెల్త్కు పంపించి ప్రతి టీచింగ్ హాస్పిటల్లో కూడా ఫ్యాకల్టీ పూర్తి స్థాయిలో ఉండేలాగా రాబోయే రోజుల్లో చర్యలు తీసుకుంటాం.